చిన్నాడు.
ఎండ మీద బండబడ గుండె పగలగొడుతుంది. కొడతే పాతోటి మనకు ప్రాణం పోతుంది.
మండుతున్నవి ఎండలు మాయమ్మ.
పొలమంటే ఓ మల్లన్న రాళ్ళు కొట్టే ఓ రాము.
రాళ్ళు కొట్టే రాము తడిగుడ్డలు తీసుకొని పై అంతా తుడవాలి. చల్లని నీరు మజ్జిగ కడుపారా తాగాలి. ఉడదెబ్బను పారదోలే ఉపాయాలు తెలుసుకోండి. పొలమోదున్నే ఓ రైతన్నా, వరమూదిన్నే మా కూలన్నా. పడుగు పారా పట్టే అన్నా, సుట్టాగట్టి మట్టి మోసే అమ్మా.
సుట్టాగట్టి మట్టి మోసేయమ్మ, సుట్టాగట్టి మట్టి మోసేయమ్మ.
నిర్లక్ష్యం చేస్తే వంట నిలువున నిన్ను ముంచుతుంది.
నిర్లక్ష్యం చేసి అంటే నిలువున నిన్ను ముంచుతుంది.
దెబ్బ నీ పాలిట శాపంగా. పండుగ అంటూ పబ్బం అంటూ పైనం కట్టే మా అక్కాలారా.
పైనంగట్టే మా అక్కలారా, పైనంగట్టే మా అక్కలారా.
అరే పెళ్ళి అంటూ పేరంటామంటూ చుట్టాల ఊరికెళ్ళే తల్లులారా. నల్ల రంగులో ఉన్న దుస్తులు ధరించకండి.
నల్ల రంగులో ఉన్న దుస్తులు ధరించకండి.
బయటికి మీరెళ్ళినప్పుడు గొడుగు తీసుకెళ్ళండి.
బయటికి మీరెళ్ళినప్పుడు గొడుగు తీసుకెళ్ళండి.
అరే నిమ్మరసం తాగిన చల్లదనం ఇచ్చునమ్మా.
నిమ్మరసం తాగిన చల్లదనం ఇచ్చునమ్మా.
వడదెబ్బను పారదోలే ఉపాయాలు నేర్చుకోండి.
జాగ్రత్త జాగ్రత్త.
ఏమంటున్నవి ఎండలు మాయన్న.
ఈ విధంగా ప్రజలు ఎండకు ఎక్కడ పడితే అక్కడ పోకుండా జాగ్రత్త వహించాలి. మరి టవాళ్ళు ఏదన్నా చతిర్లాగడ్డ ఉంటే తీసుకొని బయటికి వెళ్ళాలి. మరి నల్ల రంగులో ఉన్న దుస్తులు ధరించవద్దు. మరి నిమ్మరసం కానీ, తైదెంబలు కానీ, మజ్జిగ కానీ ఇట్లాంటి తీసుకోవాలని చెప్పి ఈ యొక్క చెప్పడం జరిగింది. కాబట్టి మరి ఆరోగ్యం హాయినిచ్చిరా అని చెప్పి మరొక పాట ద్వారా సాంస్కృతిక సారథి కళాకారులు. ఆరోగ్యం.
ఆరోగ్యం హాయినిచ్చునురా మాయన్న, మాయక్క మీ సంసారంలో సుఖమునిచ్చునురా.
ఆరోగ్యం హాయినిచ్చునురా మాయన్న మాయక్క మీ సంసారంలో సుఖమునిచ్చునురా.